ఒకళ్ళు వచ్చారు.
హాయ్ అని చెప్పి. హాయ్ వచ్చింది.
నేను ఎలా మెసేజ్ చేయాలో? హాయ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్లో లక్కీ డిప్ తీస్తున్నాము. రండి, లక్కీ డిప్ మెంబర్స్ అందరు వచ్చినాక లక్కీ డిప్ స్టార్ట్ చేద్దాము, ఓకేనా? నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి? 90 కిడ్స్కి చాలా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. క్లారిటీ వస్తుందా అండి వీడియో? నాకు ఎలా మెసేజ్ పెట్టాలో రావట్లేదు.
All message.
First time live కదా, అర్థం కావట్లేదు అనమాట. కూడా వెళ్ళిపోతారు నాన్న. హాయ్ అండి, ఇంకా వస్తున్నారు, రావాలి. 4 మెంబర్సే వచ్చిరా? క్లారిటీ వస్తుందా? ఓకే ఓకే అండి, నేను మెసేజ్ పెట్టడానికి రాదేమో, ఏమైనా మీ క్వశ్చన్ నేనే ఆన్సరు నా వాయిస్ ద్వారా చెప్పాలనుకుంటా యూట్యూబ్లో, అదే అనుకుంటా, ఆప్షన్ కనిపించట్లేదు.
మా మను ఎప్పుడెప్పుడు తీయాలి ఎప్పుడెప్పుడు తీయాలని ఆతృతతో ఉన్నాడు. ఒక్క నిమిషం, మిగతా వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దాం. వాయిస్ రావట్లేదా? ఇప్పుడు క్లారిటీగా వస్తుందండి? ఇప్పుడు వస్తుందా వాయిస్? 3 మెంబర్సే ఉన్నారు. డిప్పేసిందేమో 25 మెంబర్స్. ఎలా మరి? ఇప్పుడు వస్తుందండి వాయిస్? వాయిస్ వచ్చి క్లారిటీగా కనిపిస్తున్నానా? వస్తుందా? ఓకే, thank you అండి. నిన్న ఆగిపోయిన డిప్పుకి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you.
నిన్న ఒక 2 మెంబర్స్ ఆగిరండి, నేమ్ ఇచ్చిర్రు కానీ మనీ ఇవ్వలేదు, అందుకే నిన్న డిప్ ఆఫ్ చేశాను అనమాట. ఈరోజు వాళ్ళు పే చేశారు, అందుకే ఈరోజు డిప్ తీస్తున్నా first time. Thank you, thank you. చూపినా అండి ఏమన్నా మోడల్స్? డైరెక్ట్ లక్కీ డిప్కి వెళ్దామా? ఎగ్జామ్స్ రిజల్ట్ కంటే ఎక్కువ టెన్షన్ ఉంది కదా. ఏమన్నా మోడల్స్ చూస్తారా? మెసేజ్ చేయండి ఏమన్నా మోడల్స్ కావాలి అంటే చూద్దాము. పంచలోహం ఉందండి మన ఛానల్లో. ఇదిగోండి ఫస్ట్ నేను పెట్టుకున్న కమ్మలు చూసేయండి. 90s కిడ్స్కి 80 కిడ్స్కి చాలా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట. అప్పట్లో గోల్డ్ చేయించుకోలేక బాధపడిన వాళ్ళు ఇది చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? అంత బాగున్నాయి. ఇది ఇంకో ఉన్నాయి చూపిస్తాను, ఉండండి దగ్గరికి చూపిస్తాను. థ్రెడ్ ఇప్పాలి కదా. వచ్చిరా మెసేజ్ పెట్టండి వచ్చిన వాళ్ళందరూ. మీ నేమ్స్ చెప్పేయండి లక్కీ డిప్లో ఎవరెవరి నేమ్స్ అనేది. నా వాయిస్, అయ్యో ఇప్పుడు దాకా నా వాయిస్ వినపడలేదా?
ఇదిగోండి, చాలా మంచి లుక్లో అయితే ఉన్నాయన్నమాట. 6 స్టోన్స్ వచ్చున్నాయి. ఇది విడిగా కూడా పెట్టుకోవచ్చండి, రిమూవల్ సింగిల్గా పెట్టుకోవచ్చు, యాడ్ చేసి కూడా పెట్టుకోవచ్చు. చాలా మంచి లుక్లో ఉన్నాయి. లైటింగ్ లేదానా? చాలా బాగున్నాయి అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటాయి. సీలా అండి, మంచి గోల్డ్ లుక్లో ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా ఫింగరింగ్స్ ముత్యం చూడండి, మంచి గోల్డ్ లుక్లో ఉందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి అండి. హాయ్ అండి, నాది వీడియో క్లారిటీ ఉందా? వాయిస్ వినిపిస్తుందా? ఒకసారి అందరూ ఒకసారి చెప్పండి. మళ్ళీ స్టార్ట్ చేయనా యూట్యూబ్ లైవ్? కమ్మల కాస్ట్ వచ్చేసి 400 అండి. 400 పంచలోహం కాబట్టి నాకు పడ్డ రేటుకి ఇస్తున్నాను, అంటే నాకు ఎక్కువ ప్రాఫిట్ లేకుండా. 30 రూపీస్ షిప్పింగ్ అండి. 430 రూపీస్ ఉంది కమ్మల కాస్ట్. 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవ్వరు ఇవ్వరు 30 రూపీస్కి షిప్పింగ్, నేను ఇస్తున్నానండి. వినిపిస్తుందా? ఓకే. ఇంకా వీళ్ళు రాలేదు. అది బంద్. లైవ్ మంచిగా వస్తుంది కదండి వీడియో? లైవ్ మంచిగా వస్తుంది కదండి వీడియో?
ఓకే అండి, అందరినీ కొంచెం యూట్యూబ్కి తీసుకురావాలి కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు అర్థమవుతుందా? ఎస్ లక్ష్మి ఓకేనా? 2 members, 3 members, 4 members అయినా ఫస్ట్ టైం లైవ్కి? ఎవరికి ఉందా అని టెన్షన్ అవుతుందా రిజల్ట్ కంటే ఎక్కువ? ఓకే అండి, ఇంకా లక్కీ డిప్ అయితే తీసేద్దాము. అందరికీ ఈ టైంలో పని ఉంటుంది కదా, ఈ టైంలో తీయకుండా ఉండాల్సింది. కానీ మా బాబు ఇప్పుడే స్కూల్ నుండి వచ్చాడు, వాడు ఏడుస్తాడు అనమాట. ఒక్కరే ఉన్నారా? 0 అని వస్తుంది, వస్తుంది కదా రమప్రియ గారు. ఓకే అండి, ఓకే అండి, ఎవరికైనా ఒకళ్ళు ఖచ్చితంగా రావాలి కదా. ఎస్ లక్ష్మి వచ్చారా మీరు? Hi hi JV home foods, thank you అండి ఇంతగానం సపోర్ట్ చేస్తున్నందుకు. ఇవైతే ఓపెన్ అవ్వట్లేదు, నెక్స్ట్ వేరే పెద్దవాళ్ళు పెట్టుకున్న ఇయర్ టాప్స్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. వెనక బ్యాక్ సైడ్ సీలా ఉంటుంది, గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ఇది కూడా పంచలోహమే అండి. వాయిస్ వినిపిస్తుందా అండి? కొంతమంది ఇన్స్టా పెట్టమంటున్నారు కానీ ఇన్స్టా కొంతమందికి లేదు కదండి.
వాయిస్ వస్తుందా అండి నాది? వినిపిస్తుందా? ఓకే, ఇంకా లక్కీ డిప్ తీసేద్దాం, వచ్చిన వాళ్ళు వచ్చిర్రు ఇంకా అంతే. ఓకేనా అండి? చూద్దామా ఒక 5 మినిట్స్. రమప్రియ గారు, లక్ష్మీ గాయత్రి గారు అయితే నేను చెప్పిన వెంటనే వచ్చిరండి లైవ్కి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి. మనం ఆ బాక్స్ తీసుకుని రా నాన్న, లక్కీ డిప్ బాక్స్. ఇక్కడికి రా, నేను బ్యాక్ కెమెరా ఆన్ చేస్తానండి. ఇక్కడికి రా నాన్న, ఓకేనా? హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
ఫస్ట్ టైం తీస్తున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉంది. షేక్ చేయను. Thank you అండి లక్ష్మీ గాయత్రి గారు. ఎవరికి వస్తుందో చూసేద్దాం. క్యాప్ ఓపెన్ చేసి పక్కకు పెట్టినాను ఫస్ట్. చూపించినాను స్క్రీన్కి. లక్ష్మీ గాయత్రి గారు, గుంటూరు, కంగ్రాచులేషన్స్ అండి. అట్లే ఉన్నాను. లక్ష్మీ గాయత్రి గారు మీకే అండి. ఏ నెంబర్ నుండి నాకు పేమెంట్ వేసారో ఆ నెంబర్కి అడ్రస్ పెట్టండి అండి. ఓకేనా అండి? మీరు ఏ నెంబర్ నుండి నాకు పేమెంట్ వేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదే నెంబర్ నుండి మీకు మీరు అడ్రస్ పెట్టండి అండి. నేను రేపు డిస్పాచ్ అయితే చేస్తాను. ఓకే అండి, కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. ఓకేనా అండి? మిగతా వాళ్ళకి రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దండి, నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాము. ఓకేనండి. నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి అండి మీ అడ్రస్ని. లక్ష్మీ గాయత్రి గారు, గుంటూరు. Thank you అండి.
ఓకేనా అండి? సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నా పేజ్ని. రిక్వెస్ట్ చేయండి ఫాలో చేయమని ఇన్స్టా, యూట్యూబ్. పార్సెల్ వచ్చినాక ఓపెన్ వీడియో కంపల్సరీ అండి. 100 రూపీస్కి వచ్చిందంటే బెస్టే కదండి. నా మీద బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు యూట్యూబ్లో, నీకు ఒక్కదానికే ఉందా తెలివి అని. కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ నెక్ సెట్ చూసి 2600 అని చెప్పి, మా దగ్గర ఇంత అమౌంట్ లేదక్క, మా దగ్గర ఇంత అమౌంట్ మేము పెట్టలేము, ఎప్పుడన్నా తీసుకుంటామని చెప్పి చాలామంది ఫీల్ అయ్యి వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి ఆ నెక్ సెట్. అందుకని ఆ నెక్ సెట్నే నేను లక్కీ డిప్లో పెట్టాను అనమాట. అరే ప్రతి ఒక్కరు వాళ్ళ దగ్గర ఉండి లేక బాధపడుతూ ఉంటారు కదా, ఒకసారి ట్రై చేద్దాం ఇలా అని లక్కీ డిప్ పెట్టాను. నెక్స్ట్ టైం కూడా పెడతానండి.
తీసుకురండి.
మీరు నా పేజీని ఫాలో అవుతూ ఉంటే ఎప్పుడు పెడతాను ఏంటి అనేది మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. ఓకేనా అండి? పంచలోహం ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి త్వరగా. లిమిటెడ్ స్టాకే ఉంది పంచలోహంలో. ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. రేపటి నుండి వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా అండి? ఓకే మరి బాయ్ బాయ్ చెప్పరా మీరెవరు? లక్ష్మీ గాయత్రి గారు ఎటు వెళ్ళిర్రు? ఎవ్రీ మంత్ తీస్తానండి, ట్రై చేస్తాను ఎవ్రీ మంత్ ఇవ్వడానికి. మంత్లీ వన్సే తీస్తాను అనమాట లక్కీ డిప్పు. ట్రై చేస్తాను అది కూడా. ఇలానే ఎవరైనా బాధపడినప్పుడు లక్కీ డిప్ తీస్తాను అనమాట. ఓకే అండి, బాయ్. ఇది ఎలా స్టాప్ చేయాలన్నా?